రోహిత్ శర్మ నుంచి కెప్టెన్సీ బాధ్యతలు అందుకున్న హార్దిక్ పాండ్యా తొలి మ్యాచ్లో విజయవంతం కాలేకపోయాడు. జట్టు యాజమాన్యం నుంచి మద్దతు ఉన్నప్పటికీ ఫ్యాన్స్ నుంచి వచ్చిన ఒత్తిడిలో హార్దిక్ పాండ్యా తడబడ్డాడు. బౌలింగ్, బ్యాటింగ్, కెప్టెన్సీలో తన మార్క్ ని చూపించలేకపోయాడు. అయితే మ్యాచ్ ముగిసిన అనంతరం ఓటమి గురించి హార్దిక్ పాండ్యా, రోహిత్ శర్మ తీవ్రంగా చర్చించుకున్నారు. ఇదంతా కెమెరా కంటికి చిక్కింది. రోహిత్ శర్మ సీరియస్ గా వివరిస్తూ ఉండడంతో అది వాగ్వాదంలా అనిపించింది. గుజరాత్ టైటాన్స్ తో జరిగిన మ్యాచ్లో కెప్టెన్సీ పరంగా చేసిన తప్పుల్ని తదుపరి మ్యాచ్లో సరిదిద్దుకోవాలని హార్దిక్ పాండ్యాకి రోహిత్ శర్మ సీరియస్ గా సూచిస్తున్నట్టు తెలుస్తోంది. పవర్ ప్లేలో బుమ్రాని ఆలస్యంగా తీసుకురావడం, అలానే ముంబై బ్యాటింగ్ ఆర్డర్పై తీవ్రంగా విమర్శలు వచ్చాయి. ప్రముఖ కామెంటేటర్స్ కెవిన్ పీటర్సన్, సునీల్ గవాస్కర్ కూడా హార్దిక్ పాండ్యా కెప్టెన్సీని తప్పుపట్టారు. అయితే రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా సీరియస్ డిస్కషన్ కి ముందు హిట్ మ్యాన్ ని వెనక నుంచి హార్దిక్ పాండ్యా ప్రేమగా హగ్ చేసుకున్నాడు. దీంతో ముంబై జట్టులో అంతర్గత విభేదాలు లేవని సంకేతాలు వస్తున్నట్టు నెటిజన్స్ భావిస్తున్నారు. అలానే రోహిత్ శర్మని బౌండరీ వద్ద ఫీల్డింగ్ చేయమని హార్దిక్ పాండ్యా ఆర్డర్ ఇవ్వడం కూడా హిట్ మ్యాన్ ఫ్యాన్స్ కి ఏమాత్రం నచ్చలేదు. ఇక నిన్న స్టేడియంలో రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా ఫ్యాన్స్ తీవ్రంగా వాదులాడుకున్నారు. నరేంద్ర మోడీ స్టేడియంలోనే ఇలా ఉంటే ఇక ముంబైలోని వాంఖడే స్టేడియంలో పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.